కాంగ్రెస్ కార్యకర్తల, నాయకులు అందరూ కూడా అభినందనలు. ముఖ్యంగా విఎం బంజర్లో లాస్ట్ టైం మనకి ఎంత మైనస్ వచ్చిందో మనందరికీ తెలిసిందే. అది మళ్ళీ పునరావృతం కాకుండా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ నాలుగు నెలలలో ఏ ఏ పథకాలు చేసిందో ప్రజలందరికీ తెలిసిందే. దాని ఉద్దేశంతో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ మరొకసారి అభినందనలు. ఇక్కడ కొత్త పాత అని కాదు, మీరు వచ్చిన వెంబటనే మాకు మా వాళ్ళలాగా మేము చూసుకుంటాం తప్ప పరాయి వాళ్ళలాగా మిమ్మల్ని ఏం చూసుకోము. ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో మన పార్టీ తరఫున రఘురామరెడ్డి గారు నుంచుంటున్నారు. వాళ్ళ గుర్తు హస్తం గుర్తు కాబట్టి మీరు అందరూ కూడా హస్తం గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో మన రఘురామరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నా అట్లాంటివి కూడా పక్కన పెట్టి ఈసారి విఎం బంజర్లో అత్యధిక మెజార్టీ మీరు తెప్పించినట్లయితే డెఫినెట్గా మనం ఏ కార్యక్రమాన్ని అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం మంచిగా ఉంటుంది. ఎందుకంటే మేము ఎమ్మెల్యే గెలిచాము, మాకు అవసరం లేదు ఇక్కడ వాస్తవం చెప్పాలంటే. కానీ అట్లా కాకుండా మీ విఎం బంజర్లో సర్పంచ్ గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, జెడ్పీటీసీ గెలవాలి. అలా గెలిస్తేనే మనం ఏ పథకాలైనా విఎం బంజర్కి అందించగలం. కా సర్పంచ్ మనోడైతే మనం చేయగలం. అదే మీరు వేరే వాళ్ళని ఎన్నుకుంటే చేయలేం. అలాగే ఎంపీటీసీని కూడా. కాబట్టి దాని దృష్టిలో ఉంచుకొని మీరు అందరూ కూడా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ కోసేసి ఎవరైతే నుంచో పెడతారో వాళ్ళని మీరు అందరూ కూడా గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారు. Thank you very much.
Ramesh గారు, రాము నాయక్ గారు, ఈటీవీ రమేష్ గారు, భూక్యా విశ్లావత్ బీక్యా రెడీ, బాణోత్ మీటు, బాణోత్ అంజలి, బాలు మీటు గారు, భూక్యా భూక్యా కృష్ణ, భూక్యా భద్రు నాను కూడా, భూక్యా కృష్ణకాంత్,
ఇల్లు పట్టానే ఇయ్యలేదు కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు.
భూక్యా బాలు వస్తే రమ్మని. సన్నపళ్ళ సారయ్య, నిడికొండ సాయి.